హాయ్ ఫ్రెండ్స్, బాబుని తీసుకొని మళ్ళీ ఈ మంత్లో కూడా తిరుమలలో Supatham dharshanamకి వెళ్ళాము. మార్చి 29th Ugadi ముందు రోజు వెళ్ళొచ్చాము. బాబుతో ఎవ్రీ మంత్ వెళ్తున్నాం కదా తిరుమలకి, వెళ్ళి 3 కత్తులు ఇస్తాను వెళ్ళిన ప్రతిసారి. ఇంకెప్పుడు వెళ్ళేలాగానే పద్మావతి kalyanakatta దగ్గరికి వెళ్ళి 3 కత్తిర్లు ఇచ్చి దర్శనానికి వెళ్ళాము. బాబుకి 10th month ending అంటే 11th month పెట్టేసింది 29th, ఆ రోజే పెట్టింది, తీసుకెళ్ళాము. ఇంకా మేము 2 టైమ్స్ వెళ్ళొచ్చు supatham dharshanamకి 11th 12th మంత్లో. మేము వెళ్ళింది కూడా సాటర్డే వెళ్ళాము. చాలా త్వరగా అయిపోయింది దర్శనం, అసలు 1 అవర్ లోపలే అయిపోయింది దర్శనము. తిరుమలకి వెళ్ళినప్పుడు బాగా సపోర్ట్ చేస్తాడు బాబు, అసలు సైలెంట్గా ఉంటాడు దర్శనం అయ్యే వరకు. బాబుకి తులాభారం కూడా వేయించేసాము, 11th month పెట్టేసింది కదా అని. బాబుతో ఫస్ట్ టైం బైక్లో వెళ్ళాము తిరుమలకి ఈసారి. ఇంకా మొబైల్స్ ఇచ్చేసి వెళ్ళాలి కాబట్టి అక్కడ లగేజ్ కౌంటర్ ఉంటుంది సుపథంది, స్టార్టింగ్లో స్టెప్స్ ఎక్కిన వెంటనే ఉంటుంది, అక్కడే ఇచ్చి అక్కడే తీసుకోవచ్చు.